ఇది నా మాట, నా మాటే శాసనం అంటూ బాహుబలిలో శివగామిగా Ramya Krishna చెప్పిన డైలాగులెవరూ మర్చిపోరు. రాచరికం, గాంభీర్యం కలగలిపిన పాత్రలో ఆమె జీవించిందనే చెప్పాలి. తన మాటకెదురు లేనట్టు రాజమాతగా ధీరోదాత్తంగా కనిపించిన Ramya Krishna ఇండస్ట్రీ గురించి కూడా కొన్ని కటువైన నిజాలను ధైర్యంగా చెప్పేసింది. సినిమా ప్రపంచంలో లేడీస్ పైకి రావాలంటే ఎన్నో రకాలైన వేధింపులు ఎదుర్కోవాల్సి ఉంటుందనేది ఎప్పటినుంచో వినిపించే మాటే. అయితే ఇంతకాలం ఇది తెరచాటుగానే ఉన్నా బాగా డిస్కషన్ పాయింట్ అయిపోయింది. తమిళ నటుడు శరత్ కుమార్ కుమార్తె వరలక్ష్మి సైతం ఓ టీవీ ఛానల్ హెడ్ తనను వేరే అవసరాల నిమిత్తం ప్రైవేట్గా కలుద్దామంటూ చీప్గా బిహేవ్ చేశాడంటూ స్టేట్మెంట్ ఇచ్చింది. తాజాగా Ramya Krishna కూడా ఇదే విషయంపై మాట్లాడుతూ ఇండస్ట్రీలో మహిళలకు ఇలాంటి వేధింపులు తప్పవని తేల్చి చెప్పేసింది. ఇది ఒక్క సినిమా పరిశ్రమలోనే కాదు, అన్నింటా ఉన్నదేనని, మహిళలు పైకి ఎదగాలంటే చాలా విషయాల్లో సర్దుకుపోవడం తప్పదన్నది ఆమె మాట. అయితే ఎలా సర్దుకుపోవాలి, ఎంతవరకు సర్దుకుపోవాలన్నది అవతల వారి ఇష్టం మీద ఆధారపడి ఉంటుందని అంటోంది. ఇటీవల ఇండస్ట్రీలో బాగా డిస్కషన్లో ఉన్న పాయింట్ పై ఓపెన్ గా Ramya Krishna మాట్లాడేసింది. ఇది కామన్ విషయం ఏంటంటే అడ్జస్ట్ అవ్వగలిగిన వారే ముందుకెళ్తారని చెప్పింది. డొంక తిరుగుడేం లేకుండా డైరెక్ట్ గా రెండు ముక్కల్లో ఇక్కడి పరిస్థితిని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పింది. ఎంతైనా శివగామి మాట శాసనం కదా.
News. For more updates on anything happening in Tollywood, please like, share, and subscribe to Tollywood Latest News.